నమస్కారం, right nine media speed bulletin కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖకు చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పెళ్లికి ముందు ఎవరిని నమ్మొద్దు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. నాలుగు సంవత్సరాల ఆరు నెలల వయసులో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్. మార్చి మూడున శ్రీవారి ఆలయం మూసివేత. సినీ నటి ప్రత్యూష మృతి కేసులో సిద్ధార్థ రెడ్డికి సుప్రీంకోర్టులో చొక్కెదురు. కోట్ల రూపాయలు తెచ్చిపెడుతున్న కోటప్పకొండ త్రికోటేశ్వరుడు. విశాఖకు చేరుకున్న రాష్ట్రపతి. ఆంధ్రప్రదేశ్ లో రెండు రోజుల పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశాఖపట్నం చేరుకున్నారు. నాలుగు గంటల నలభై నిమిషాలకు నేవల్ ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ డేగా వద్ద ల్యాండ్ అయ్యారు. నేవల్ బేస్లో నిర్వహించే విందులో పాల్గొంటారు. భారత సాయుధ దళాల సుప్రీం కమాండర్ రేపు అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూలో పాల్గొంటారు. Governor justice Nazeer, C M Chandrababu, deputy C M Pawan Kalyan రాష్ట్రపతికి స్వాగతం పలికారు. సినీ నటి ప్రత్యూష మృతి కేసులో సిద్ధార్థ రెడ్డికి సుప్రీంకోర్టులో చొక్కెదురైంది. సిద్ధార్థ రెడ్డి పిటిషన్ ను కొట్టేసిన సుప్రీంకోర్టు వెంటనే పోలీసుల ముందు లొంగిపోవాలని సిద్ధార్థ రెడ్డికి సుప్రీంకోర్టు ఆదేశం జారీ చేసింది. తిరుమల చంద్రగ్రహణం నేపథ్యంలో మార్చి మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు తిరుమలలోని శ్రీవారి ఆలయంను మూసివేయనున్నట్లు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వెల్లడించారు. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు గ్రహణం ఉంటుందని చెప్పారు. మొత్తం పది ముప్పై గంటల పాటు ఆలయాన్ని మూసివేయనున్నట్లు తెలిపారు. అదే రోజు కుమారధార తీర్థ ముక్కోటి ఉత్సవాలు జరుగుతాయని, వాటికి తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. గుంటూరు మాజీ మంత్రి అంబటి రాంబాబుకు రూల్స్ ప్రకారం జైల్లో ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని ఆదేశించిన గుంటూరు కోర్టు రాజమండ్రి సెంట్రల్ జైల్లో తనకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలంటూ అంబటి రాంబాబు దాఖలు చేసిన పిటిషన్లో ఇంటి నుండి భోజనం, మంచం, బెడ్డు, దిండు, దోమతెర, ఎయిర్ కూలర్, అవసరమైన మందులు, మెడికల్ పర్యవేక్షణ, ప్రత్యేకమైన రూమ్ ఏర్పాటు చేయాలని అంబటి రాంబాబు పేర్కొన్నారు. దీనిపై న్యాయస్థానం విచారణ జరిపి అంబటి రాంబాబు మాజీ మంత్రి కాబట్టి అతనికి ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని, అంబటి రాంబాబును ప్రత్యేక రిమాండ్ ఖైదీగా చూడాలని అధికారులు ఆదేశించిన కోర్టు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ భవనం మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ గ్రీవెన్స్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేశారు. బాబ్జీ మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పాలని, వెంటనే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్నాల రాంపండు, పరిమి రవికుమార్, గొర్రెల శ్రీధర్, గురుజు సూరిబాబు, పద్మనాభుని మురళి, సబ్నివిసి కృష్ణమోహన్, దాట్ల జగన్నాథరాజు, ముప్పిడి రమేష్, ఎరుబండి సతీష్, ముత్యాల శ్రీనివాస్, కళ్యాణ రామచంద్రరావు, మండెం లీల, దలే తిరుమలరావు, భోజంకి శ్రీనివాసరావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం ఈరోజు మరి తాడేపల్లిగూడెం భాగ్యలక్ష్మిపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. దీని నిమిత్తం ఒక యాభై అప్లికేషన్లు రావడం జరిగింది.
మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నాయకుడు అంబటి రాంబాబును అరెస్ట్ చేయడం అప్రజాస్వామ్యమని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. మంగళవారం మాజీ మంత్రి అమర్నాథ్ కాకినాడ జిల్లాలోని కిర్లంపూడిలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు. అనంతరం ముద్రగడ ఇంట్లో మాజీ మంత్రి అమర్నాథ్ విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని అన్నారు. కాపు సామాజిక వర్గ నాయకులను టార్గెట్ చేయడం ద్వారా చంద్రబాబు తన నైజాన్ని చాటుకుంటున్నారని, ఇది ఒక జాతి గొంతు నొక్కడమేనని అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అరెస్టులు అణచివేతలకు వైసీపీ భయపడేది లేదని, చంద్రబాబుకు భవిష్యత్తులో ప్రజలే బుద్ధి చెబుతారని మంత్రి గుడివాడ అమర్నాథ్ హెచ్చరించారు.
బుక్ రాజ్యాంగం అమలు చేయడం లేదా అక్రమంగా నిర్బంధించడం అనేటువంటిది మాకు అలవాటు లేదు. కాకపోతే చేసేనటువంటి ఏ ప్రతిచర్య, వారు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు చేసినటువంటి గాయాల్ని, పెట్టినటువంటి అక్రమ కేసుల్ని, దాంట్లో బాధ్యులైనటువంటి అధికారుల్ని ఎవరిని కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. అది కూడా మేమేదో వాళ్ళలాగా ప్రైవేట్ రాజ్యాంగాన్ని నడపం, వాళ్ళ ప్రైవేట్ రాజ్యాంగాన్ని రచించి దాన్ని అమలు చేసేటువంటి బాధ్యతలు ఉండవు. చట్టరీత్యా రా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం, ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటిది వారికి తెలియజేస్తా ఉన్నాం.
పెళ్లికి ముందే శారీరక సంబంధాలకు ఎలా వెళ్తారు అంటూ వ్యాఖ్యానించిన ధర్మాసనం జీవితంలో ఏదైనా ముఖ్యమైన బంధాన్ని ఏర్పరచుకునే విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. పెళ్లికి ముందే ఎవరిని నమ్మొద్దంటూ హితవు పలికిన ధర్మాసనం ఓ అత్యాచార కేసు విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసిన సుప్రీంకోర్టు ఒకటి రెండు కాదు, ఏకంగా రెండు వందల కోట్ల అవినీతి, అది కూడా ఒక్క నియోజకవర్గంలోనే. చిత్రంగా ఉంది కదా? విచిత్రం కాదు, ఇది నిజమంటున్నారు కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందిన స్వతంత్ర అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రరావు. మంగళవారం నాడు విలేకరులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగా ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందలు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు, నిరుద్యోగ భృతి, ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ వంటి వాగ్దానాలు అమలు చేయడం లేదన్నారు. అలాగే ఎన్నికల ముందు చెప్పినట్లుగా ఏలేరు నదిపై శృంగరాయునిపాలెం కృష్ణవరం బ్రిడ్జి నిర్మిస్తామన్న హామీ, మల్లవరం ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం వంటి వాటి ఊసే లేదన్నారు. సూర్యచంద్ర కిర్లంపూడి, గండేపల్లి, గోకవరం మండల కేంద్రాల్లో డిగ్రీ కళాశాలలు మంజూరు చేస్తామని హామీని గాలికి వదిలేశారని విమర్శించారు. నియోజకవర్గంలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే మట్టి, ఇసుక అక్రమంగా రవాణా అవుతుందని సూర్యచంద్ర ఆరోపించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే తన కుమారుడు తాను తిరిగి ఎమ్మెల్యేలుగా గెలవడం కోసం చేసే ప్రయత్నాల కంటే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలని సూర్యచంద్ర ఎమ్మెల్యేకి హితవు పలికారు. అలా కాని పక్షంలో అన్ని రాజకీయ పార్టీలతోనూ సామాజిక వేత్తలతోనూ కలిసి అవినీతి నిర్మూలన కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఎన్నికల హామీల అమలు కోసం పోరాట కార్యాచరణ చేపడతామని పాటంశెట్టి సూర్యచంద్ర హెచ్చరించారు.
ప్రశ్నించండి.
మీరు మాట్లాడారు, మీరు హామీ ఇచ్చారు, ఓట్లేశారు, గెలిచారు, మీరు ఇప్పుడు చెయ్యట్లేదు నన్ను అడుగుతా ఉన్నారని చెప్పండి. సత్యసాయి డ్రింకింగ్ పథకం రెండు సంవత్సరాల నుంచి మంచినీళ్ళు లేవే అక్కడ గోకవరం మండలంలో. ఇక్కడ ఏలేరు ఆధునీకరణ ఇసుకంతా మీరే కదండి తోడేశారు, తినేశారు ఇసుక. ఇక్కడ ఏలేరు లోతైపోయి రైతులను సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఎన్నికల ముందు ఏలేరు ఆధునీకరణ చేస్తాం చేస్తాం చేస్తా ఉన్నారు. మొన్న కూడా రాజపాలెంలో ముఖ్యమంత్రి గారు ఏలేరు ఆధునీకరణకు నిధులు ఇస్తా ఉన్నారు. ఎక్కడ ఈ బడ్జెట్లో అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దయచేసి జ్యోతుల నెహ్రూ గారు, మీలో చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే రేపు ఎల్లుండి ప్రశ్నించండి. కానీ మీరు ప్రశ్నించలేరు, ఎందుకంటే మీ చిట్ట చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది.
శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణపై కిరాక్ ఆర్పీ చేసిన అనుచిత వ్యాఖ్యలను వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కొత్తపేట నియోజకవర్గం పరిశీలకులు శివకుమార్ పాటి ఖండించారు. ఒకవైపు దశాబ్దాల రాజకీయ అనుభవం, ప్రజాసేవలో చెరగని ముద్ర వేసిన బొత్స ఎక్కడా, కేవలం స్క్రీన్ ముందు పిచ్చి వేషాలు వేసే నువ్వెక్కడా, నోరుంది కదా అని ఏది పడి అది వాగితే చూస్తూ ఊరుకోమని ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరని, రాజకీయాల్లో హుందాతనం ముఖ్యం, అది లేని నీలాంటి వారు అటెన్షన్ కోసం మా నాయకులపై బురద చల్లడం మానుకోవాలని, నీ పిచ్చి వాగుడు ఎకనైనా కట్టిపెట్టు, లేదంటే ప్రజలు నీకు తగిన బుద్ధి చెబుతారన్నారు.
కిరాక్ ఆర్పి, కిరాక్ ఆర్పి, క్రాక్ ఆర్పి. ఈ క్రాక్ ఆర్పి గడు బొత్స గారి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన శాసన మండలిలో అడిగిన ప్రశ్న, నీకు దమ్ముంటే, నీ నాయకులకు దమ్ముంటే దానికి సమాధానం చెప్పాలి. అంతేగాని బొత్స గారి గురించి బాడీ షేమింగ్ చేస్తావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత? మేమందరం చూస్తే నువ్వు ఒక ఆర్టిస్టు అయ్యావు. ఈడెవడో పిచ్చి గొంతులు ఎత్తనాడు, పిచ్చి వేసాలు ఎత్తనాడు, తొర్ర పల్లుడు అని మేము ఎప్పుడైనా మాట్లాడామా? మాట్లాడామా? నీ ఫేస్ ఎలా ఉంది, నీ పళ్ళు ఎలా ఉన్నాయి, నీ జుట్టు ఎలా ఉందని ఎప్పుడైనా మాట్లాడామారా ఆర్పి? అది పద్ధతి కాదు. పద్ధతి నేర్చుకో ముందు. రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కాదు, అధికారం అంతకంటే శాశ్వతం కాదు. నీకు నచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు, అన్ని రోజులు ఒకలా ఉండవు ఆర్పి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏం మాట్లాడుతావు నువ్వు? బొత్స గారి గురించి మాట్లాడే స్థాయి అనేది ఆయన ఎడంకాలు చెప్పుకున్న దుమ్ము కూడా వాల్యూ చేయవు నువ్వు. తెలుసుకో ఆయన గురించి ముందు. తెలుసుకోకుండా ఇంకొకసారి పిచ్చి పిచ్చి వాగుళ్ళు బాగా అంటే ఆర్పి నీకు మర్యాదగా ఉండదు.
మట్టిని తినేస్తున్నారు, మట్టిని బుక్కేస్తున్నారు, అక్రమ తరలింపులకు అధికారులు సహకరిస్తున్నారు. ఇదంతా కాకినాడ జిల్లా గండేపల్లి మండలం రామయ్యపాలెం శివారు కొత్త చెరువు దగ్గర. ఇక్కడ ఏకంగా జేసీబీ మిషన్లతో మట్టిని తవ్వేసి పది ట్రాక్టర్లతో అక్రమంగా తరలించేస్తున్నారు. ఈ తవ్వకాల కోసం వినియోగిస్తున్న జేసీబీ గండేపల్లి గ్రామానికి చెందిన టంకాల శ్రీనివాస్ కు చెందినదిగా స్థానికులు చెబుతున్నారు. ఈ మట్టి త్రవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్న అధికారులు మాత్రం మట్టి మింగినట్లుగా చోద్యం చూస్తున్నారు. ఇదే విషయమై రెవెన్యూ అధికారి ప్రశ్నిస్తే ఆయన హాయిగా ఇది తమ పరిధిలోది కాదని, ఇరిగేషన్ పంచాయతీ శాఖలకు చెందిందని చెబుతున్నారు. అధికారులే ఇలా ఉంటే మట్టి తవ్వకాలను ఆపేదెవరని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. పల్నాడు జిల్లా కోటప్పకొండ ప్రముఖ శైవ క్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని ఆలయానికి మహాశివరాత్రి సందర్భంగా ఒక కోటి తొంభై ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల ఆదాయం లభించింది. ఇది గత ఏడాది కంటే పద్దెనిమిది లక్షలకు పైగా ఆదాయం లభించిందని ఈవోడి చంద్రశేఖర్ తెలిపారు. లడ్డు, అరిసెల ప్రసాదాలు, టికెట్ల అమ్మకాలు, అన్నదానం, హుండీ ఆదాయం మొత్తం కలిపి ఒక కోటి తొంభై ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు లభించిందన్నారు. బంగారం మూడు పాయింట్ యాభై ఐదు గ్రాములు, వెండి రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు గ్రాములు, పదమూడు యుఎస్ డాలర్లు స్వామివారికి భక్తులు కానుకగా సమర్పించారన్నారు. అమలాపురం రూరల్ మండలం కామనగరువు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నర్సరీ చదువుతున్న ముమ్మిడి వరపు ఆరా శ్రీ దత్త తన అద్భుతమైన జ్ఞాపక శక్తికి, పఠన నైపుణ్యాలకు గాను ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా గుర్తింపు పొందింది. నాలుగు సంవత్సరాల ఆరు నెలల వయసులో ఆమె ఎటువంటి అంతరాయం లేకుండా ఒక్క ప్రయత్నంలోనే ఏడు సాంప్రదాయ హిందూ శ్లోకాలను విజయవంతంగా పఠించింది. కేవలం నలభై నాలుగు సెకండ్లలో స్పష్టమైన ఉచ్చారణతో తనదైన ప్రత్యేకమైన శైలిలో ఆత్మవిశ్వాసంతో ఈ పఠనాన్ని పూర్తి చేసింది. ఈ అద్భుతమైన విజయంతో ఆమెకున్న అసాధారణ జ్ఞాపక శక్తి, ఏకాగ్రత చూస్తుంటే భక్తిని చాటి చెబుతుంది. ఈ అసాధారణమైన హిందూ భావజాలం ఆమెకు India book of records achiever బిరుదును సంపాదించి పెట్టింది. ఈ సందర్భంగా చిన్నారి ఆరాశ్రీ దత్తాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా collector Ravirala Mahesh Kumar, joint collector Rishanthi, R D O K మాధవిలు అభినందిస్తూ మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశీర్వదించారు. Narasaraopet two town C I Prabhakar Rao ధైర్య సాహసాలకు అభినందనలు తెలిపిన పల్నాడు జిల్లా డిజిటల్ మీడియా జర్నలిస్టులు. నరసరావుపేటలో నిన్న రాత్రి జరిగిన ప్రభా ప్రమాదవశాత్తు కరెంటు స్తంభంపై కూలి కరెంటు స్తంభం నేలవాలిన దుర్ఘటనలో గాయపడిన క్షతగాత్రులను ఎంతో ధైర్య సాహసాలతో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరెంటు పోల్ను పక్కకు నెట్టి హుటాహుటిన ఆసుపత్రికి పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన Narasaraopet two town C I Prabhakar కి అభినందనలు తెలుపుతూ పల్నాడు జిల్లా డిజిటల్ మీడియా జర్నలిస్టులు గాయాలు పాలైన బాలుని కుటుంబ సభ్యులతో కలిసి చిరు సత్కారం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.